నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం karkataka Rasi వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చూద్దాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం వీళ్ళు ఈ సంవత్సరంలో ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచనలు చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీళ్ళు. సో ఏం ఇన్వెస్ట్ చే ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అని ఇన్వె వాళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచించుకొని ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్లానింగ్ చేసుకుంటున్నారు. సో ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలా, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలా, స్టాక్ మార్కెట్ వైపు వెళ్ళాలా, సో అనే ఒక ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏదో ప్లాన్ చేసుకొని మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పరంగానైతే ఇన్వెస్ట్ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. సో karkataka Rasi వారు ఉద్యోగరీత్యా చూసుకుంటే ఉద్యోగం చేసే వారికి మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. సో ఎందుకంటే వాళ్ళ సహోద్యోగులతో అయినా కూడా వాళ్ళకి కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడము, కొన్ని అనవసరమైన అపనిందలే అనుకోండి. సో వాళ్ళ సహోద్యోగులతో వాగ్వాదాలకు దిగడము, సో అనవసరమైన ఇష్యూస్ ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో అనవసరమైన విషయాలలో తలదూర్చకండి, మీ పని ఏదో మీరు చూసుకొని, సో మీ ఎవరికైనా సహాయం చేసినా కూడా సో దానివల్ల మీకు వాళ్ళ వాళ్ళ వల్ల ఎలాంటి నష్టం కలగకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. సో మీరు మంచితనంతో వాళ్ళకి సహాయం చేసినా కూడా వాళ్ళ ఎదుటి వారి వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళ నేచర్ ఏంటి అని కూడా మీరు బాగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ లాగా వండుకుంటా మీకు మంచి శ్రేయోభిలాషి లాగా వండుకుంటా కూడా మీకు ఆపద కలిగించే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో మీతో ఉన్నవారు మంచివారా, మీకు వాళ్ళ వల్ల నష్టం కలుగుతుందా అని ఒకసారి బాగా ఆలోచించుకొని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అది ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసే సహోద్యోగులే అనుకోండి, సో ప్రొఫెషన్ పరంగానైనా స్నేహితులైనా ఎవరైనా కూడా బాగా ఆలోచించుకొని ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే వేరే వారి వల్ల మీకు అనవసరమైన ఆపదలు, అనవసరమైన చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరంలో. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సో వ్యాపార రీత్యా చూస్తే మాత్రం మీరు ఈ సంవత్సరంలో వ్యాపార పరంగా చాలా నెగ్లెక్ట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో అనవసరమైన డిస్ట్రాక్షన్స్కి వెళ్తున్నారు, చెడు వ్యసనాల వల్లనో చెడు అలవాట్ల వల్ల కూడా మీరు వ్యాపార పరంగా సరిగ్గా ధ్యాస పెట్టకపోవడము, దానివల్ల దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించకపోవడం, టైం ఇవ్వకపోవడము, సో మీ బిజినెస్ని మీరు నెగ్లెక్ట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. సో దాని విషయంలో జాగ్రత్త తీసుకోండి. సో అనవసరమైన వ్యసనాలైనా అనవసరమైన డిస్ట్రాక్షన్స్కి వెళ్ళి మీ బిజినెస్ పరంగా మీరు నష్టం చేయకు చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. అనవసరమైన అప్పులు తీసుకొని, అనవసరమైన మీ ఎవరినైనా వాళ్ళని నమ్మి ఏదైనా వాళ్ళకి డబ్బు సాయం చేయడము, సో ఏదైనా బిజినెస్ పరంగా వారికి క్రెడిట్ బేసిస్లో వాళ్ళకి ఏమైనా మీ ట్రాన్సాక్షన్స్ ఇవ్వడము, మీకు మళ్ళీ డబ్బు తిరిగి రాకపోవడము, దాని విషయంలో కూడా ఇలాంటి మీకు సమస్యలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన డిస్ట్రాక్షన్స్కి వెళ్ళకుండా బిజినెస్ పరంగా మీరు ధ్యాస పెట్టుకొని మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఈ సంవత్సరంలో karkataka Rasi వారికి.
ప్రొఫెషనల్స్కి చూసుకుంటే మాత్రం వాళ్ళు స్టక్ అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారు. సో ఈ సంవత్సరం పరంగా చూసుకున్నా కూడా వారికి అంత మంచి ఆశించిన వాళ్ళ ప్రొఫెషన్ పరంగా వాళ్ళకి అంత మంచి అభివృద్ధి చెందకపోవడము, అంత ఇంప్రూవ్మెంట్ లేకపోవడము, సో ఆర్థికంగా వారికి సో అంత పర్ఫెక్ట్ స్టెబిలిటీ లేకపోవడం వల్ల కూడా కొన్ని నిరాశ అయితే కనిపిస్తుంది. సో కొత్త సంవత్సరంలో కూడా వాళ్ళు దా ఈ సంవత్సరంలో వాళ్ళు కొన్ని పాఠాలైన గుణపాఠాలు నేర్చుకొని కొత్త సంవత్సరం తగ్గట్టుగా వాళ్ళలో మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సో వాళ్ళని వాళ్ళను ఒక బౌండరీస్లో పెట్టుకున్నట్టయితే కనిపిస్తుంది. సో వాళ్ళని వాళ్ళని ఇంప్రూవ్ చేసుకోవాలి. వాళ్ళ ప్రొఫెషన్ పరంగా కూడా వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంప్రూవ్ కావాల్సిన అవసరం ఉంది. కమ్యూనికేషన్ చే కమ్యూనికేషన్ పరంగా కూడా వాళ్ళు వాళ్ళ క్లయింట్స్ తోటి మాట్లాడే విధానమైనా, సో మార్కెటింగ్ విషయంలో కూడా వాళ్ళు ఇంకా జాగ్రత్తలు తీసుకొని ఇంకా వాళ్ళు దాని పరంగా వాళ్ళకి డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. సో ప్రొఫెషన్ పరంగా వాళ్ళకి కంపల్సరీగా స్టెబిలిటీ కావాలి, గ్రోత్ కావాలి, ఒక మంచి పేరు ప్రతిష్టలు కావాలంటే వీరు మాత్రం వీళ్ళని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రొఫెషన్ పరంగానైనా, వాళ్ళ స్కిల్స్ అయినా, వాళ్ళ సర్వీస్ పరంగానైనా, మార్కెటింగ్ విషయంలో కూడా వాళ్ళని వాళ్ళని అభివృద్ధి చెందుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్తే కొత్త సంవత్సరంలో వాళ్ళకు కూడా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. సో స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం మానసిక ఆందోళనలు, మా అనవసరమైన మెంటల్ టెన్షన్స్ కనిపిస్తుంది. సో వాళ్ళు వాళ్ళు ఏంటంటే కమ్యూనికేషన్ విషయంలో కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. సో వాళ్ళు ఏంటంటే చదివిన విషయమైనా, సో వాళ్ళ ఒపీనియన్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి సబ్జెక్ట్ విషయంలో ఎలా ఎలాంటి అనుమానాలు ఉన్నా, ఏదైనా చదువు విషయంలో ఏమైనా డౌట్లు ఉన్నా కూడా వాళ్ళు ఏం చదవాలనుకుంటారు, వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళ టీచర్స్ తోటైనా వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా వాళ్ళు క్లియర్గా కమ్యూనికేషన్ విషయంలో మాత్రం కొంచెం జంకుతున్నట్టయితే కనిపిస్తుంది వాళ్ళు. సో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని కొంచెం ఇన్సెక్యూరిటీ అనుకోండి, న్యూన్యత భావంతో వాళ్ళు స్టూడెంట్స్లో అలాంటి భావన కనిపిస్తుంది. సో మెంటల్ టెన్షన్, వాళ్ళలో వాళ్ళకి నమ్మకం లేకపోవడము, ఇన్సెక్యూరిటీగా ఉండడము, మెంటల్ టెన్షన్, స్ట్రెస్ తీసుకోవడము, సో ఇలాంటివన్నిటి వల్ల కూడా మానసిక ఆందోళనల వల్ల కూడా కొంచెం చదువు చదువు పైన కూడా వాళ్ళకి కొంచెం క్వాలిటీ దెబ్బతినే అవకాశాలు కనిపిస్తుంది. సో దానివల్ల వాళ్ళలో వాళ్ళు టెన్షన్ పడకుండా సో వాళ్ళకున్న భయాలు ఏంటి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటని క్లియర్గా వాళ్ళ పేరెంట్స్ తోటైనా టీచర్స్ తోటి వాళ్ళు కమ్యూనికేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం మన కమ్యూనికేషన్లో వాళ్ళు సైలెంట్గా ఉండడము, వాళ్ళ ప్రాబ్లమ్ని వాళ్ళు క్లియర్గా మాట్లాడకపోవడం వల్ల కూడా వాళ్ళు అనవసరమైన ఇబ్బందులు ఫేస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో దీని విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి కొత్త సంవత్సరంలో. సో కుటుంబ పరంగా చూసుకుంటే karkataka Rasi వారికి మంచి శుభవార్తలు వినే అవకాశం చాలా కనిపిస్తుంది వీరికి ఈ సంవత్సరంలో. సో వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురుతున్న ఎదురు చూస్తున్న ఆస్తికి సంబంధించిన తగాదాలు అనుకోండి, కోర్టుకి సంబంధించిన కేసెస్ అనుకోండి, సో ఏదో మంచి శుభవార్త వాళ్ళకి ఎదురు చూస్తున్న శుభవార్త, సో ఏదైనా వాళ్ళు మ్యారేజ్ పరంగా ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నా, సో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, దానికి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినా, ఏదో కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి మాత్రం ఒక మంచి శుభవార్త అయితే వినే అవకాశం చాలా కనిపిస్తుంది. ప్రెగ్నెన్సీకి సంబంధించి అనుకోండి, సో ఇదే మాత్రం అందరు కుటుంబ సభ్యులతోటి వాళ్ళు ఆ సంతోషాన్ని షేర్ చేసుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. సో రిలేషన్షిప్ పరంగా చూసినా కూడా ఈ సంవత్సరం మంచి స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది వీరికి. సో karkataka Rasi వారికి రిలేషన్షిప్లో ఉన్న వారికి సో వాళ్ళ రిలేషన్షిప్ పరంగా ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తుంది. సో వారి కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా వాళ్ళ అప్రూవల్ తీసుకోవడము, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీళ్ళ రిలేషన్షిప్ని ఒప్పుకోవడము, సో ఫ్యూచర్ సంబంధించిన ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది karkataka Rasi వారికి. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు బ్యాక్ పెయిన్తో బాధపడే వారైనా చిన్నపాటి హెల్త్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. అధికమైన ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే ఏం కనిపించట్లేదు వీరికి. సో వీరికి ఎలాంటి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ కనిపించినా కూడా వీళ్ళు కంపల్సరీగా వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా డాక్టర్స్ నుంచి కంపల్సరీగా వీళ్ళు మెడికేషన్ అయినా వీళ్ళు అడ్వైస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నెగ్లెక్ట్ చేస్తారు, నెగ్లెక్ట్ చేయకుండా ఏదో నెగ్లెక్ట్ చేసి ఇగ్నోర్ చేసి చేసుకుంటా సో ఎలాంటి హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా ఎంబడే వీళ్ళు డాక్టర్స్ని కన్సల్ట్ చేయడము, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ తీసుకోవడము, వీళ్ళకి ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా వీళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్తో సహాయము, మంచి సహాయ సహకారాలు అయితే లభిస్తాయి వీరికి. సో మేజర్ హెల్త్ ఇష్యూస్ అయితే ఏం కనిపించట్లేదు, కానీ చిన్నపాటి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నెగ్లెక్ట్ చేయకండి. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం అది కొంచెం పెద్దగా అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. మళ్ళీ మీకు అనవసరమైన హెల్త్ రిలేటెడ్గా అది మళ్ళీ మీరు నెగ్లెక్ట్ చేస్తే అది కొంచెం టైం అయినాక అది మళ్ళీ మీకే ప్రాబ్లం అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తుంది karkataka Rasi వారికి. సో కర్కాటక రాశిలో పునర్వాసు నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము. Within the next few months, so మీరు ఏదైనా కార్యం తలపెట్టినా, ఏదైనా బాధ్యతలు అనుకున్నా, ఏదైనా ప్లాన్ చేసుకున్నా కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో మీకు ఆ రిజల్ట్ లభిస్తుంది, ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ లభిస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము. పీస్ఫుల్ రెజల్యూషన్ అంటే మీ అనవసరమైన ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళకుండా, అనవసరమైన ఈగోస్కి వెళ్ళకుండా, ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా ఆర్గ్యుమెంట్ ఉన్నా, ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా మీరు దాన్ని ప్రశాంతంగా దాన్ని సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. సో దాన్ని అనవసరంగా పెద్దగా చేసుకొని దానివల్ల మీకే ప్రాబ్లం ఉంటుంది. దాన్ని ప్రశాంతంగా దాని ప్రాబ్లం ఏంటి, దాని తగ్గట్టు సొల్యూషన్ని మీరు వెతుక్కోండి. కానీ అనవసరమైన ఈగోస్కి వెళ్ళి మీరు ఓ పౌరుషాలకు వెళ్ళి దీన్ని అనవసరం పెద్దగా చేసుకుంటే తర్వాత నష్టపోయేది మీదే అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఏం అడ్వైస్ లభిస్తుందో చూద్దాము.
ఫర్గివ్నెస్. సో ఎవరైనా మీకు హాని తలపెట్టినా, వాళ్ళ వల్ల మీరు ఏదైనా నష్ట బాధపడుతున్నా కూడా పాస్ట్కి సంబంధించిన బా మీకు విషయాలైనా మనుషులైనా మిమ్మల్ని ఇంకా మీరు దానివల్ల మానసికంగా ఆందోళన పడుతున్నా, మానసికంగా ఇంకా బాధపడుతున్నా కూడా క్షమించేసేయండి. క్షమించి మీరు ముందుకు వెళ్ళండి. దానివల్ల మీకు అనవసరంగా మెంటల్ టెన్షన్, మీరు స్టక్ అయిపోయినట్టు కనిపిస్తుంది. సో మీకు క్షమించేసి మీరు అక్కడనే వదిలేసి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాన్ని ఇంకా మీరు ముందుకు తీసుకువెళ్ళకండి. అలాంటి చెడు జ్ఞాపకాలైనా చెడు మనుషులకు సంబంధించిన విషయాలన్నింటినీ మీరు అక్కడనే వదిలేయాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ అయితే లభించింది. karkataka Rasi వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంబంధించిన టారో జనరల్ రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా మీకు చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ కావాలి అనుకునేవారు అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.